మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఈరోజు మన ఫౌండేషన్ ప్రోగ్రామ్ కి వచ్చిన పెద్దలందరికీ, ఇక్కడ స్టేజ్ మీద ఉన్న మన ఎమ్మెల్యే గారు యశస్విని రెడ్డి గారికి, మరి మన chief 24,000 square feet building, 3 stories. ఇక్కడ మనకి బ్యూటీస్ కోర్సెస్ కానీ, లేడీస్ కి ఉమెన్ ఎంపవర్మెంట్ కింద బ్యూటీ స్కూల్స్, మరి అదే మనకి హెల్త్ కేర్, మరి యూత్ పిల్లలందరికీ technology and programming and designing, multimedia, మళ్ళీ బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్షిప్, మరి లాంగ్వేజ్ అండ్ కమ్యూనికేషన్స్. మన పిల్లలు ఎంతో మంది చదువుకున్నా కానీ ఇంటర్వ్యూలోనే ఫెయిల్ అవుతున్నారు. ఎందుకంటే ముఖ్యంగా మనకి కమ్యూనికేషన్ స్కిల్స్ లేక, అదే కమ్యూనికేషన్ స్కిల్స్ లో కూడా మనకి రేపు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఉంటుంది. మరి అడ్మినిస్ట్రేటివ్ అండ్ ఆఫీస్ మేనేజ్మెంట్, మరియు క్రియేటివ్ ఆర్ట్స్, మరి అదేవిధంగా మనకి మెకానికల్ టెక్నాలజీ స్కిల్స్, మరి software and hardware programming development, మరి సొంతగా బిజినెస్లు పెట్టుకోవాలన్నా, సొంతగా పైకి రావాలన్నా వాళ్ళకి సెమినార్స్ కానీ, మన బిజినెస్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళని తీసుకొచ్చి మీకు సెమినార్సే కాకుండా మరియు వాళ్ళతోటి మనకి ఎట్లా లోన్స్ అప్లై చేసుకోవాలి, మనకు లోన్స్ ఏ విధంగా అయితే వస్తాయి మనం స్మాల్ బిజినెస్ పెట్టుకోవటానికి. ఎందుకంటే ఇక్కడ మీ అందరికీ తెలుసు, మన పాలకుర్తి నియోజకవర్గంలో చాలా తెలివికల పిల్లలు ఉన్నారు, చాలా తెలివికల చాలా బిజినెసెస్ కూడా ఉన్నాయి. మీకు అందరికీ తెలిసిన విషయం ఇదంతా. మనకి స్పెషల్లీ మన తొర్రూరు బిజినెస్ లో చాలా ముందుపడి ఉన్నది. సో వీటన్నిటి కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అనేది ఉపయోగపడుతుంది మనకి. ఇంకా 1 ఇయర్ తర్వాత ఈ కోర్సెస్ అన్ని కూడా మనకి ఇక్కడ ఇంప్లిమెంట్ అయ్యి, మరి అదేవిధంగా వేరే కంపెనీస్ అన్నిటితోటి టైఅప్ అయ్యి వేరే విధంగా వరంగల్లో కానీ, హైదరాబాద్లో కానీ, వేరే దేశాల్లో కానీ టైఅప్ అయ్యి ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ వాళ్ళు ఆల్రెడీ ప్రోగ్రామ్ కంప్లీట్ చేసిన వాళ్ళందరికీ కూడా అక్కడ రికార్డింగ్ చేపిస్తాము. మరి అదేవిధంగా ఆ రోజు మనకి పాలకుర్తి నియోజకవర్గానికి చాలా చరిత్ర ఉంది. మీ అందరికీ తెలిసిన విషయం, మన పాలకుర్తి నియోజకవర్గంలో మన చర్లపాలెంలో ఆ రోజు స్కూల్ కట్టించినప్పుడు మనకి ఇది డిజిటల్ క్లాస్ రూమ్ 2012లో మనం డిజిటల్ క్లాస్ రూమ్ చేస్తే 2014లో వచ్చిన ప్రభుత్వం డిజిటల్ క్లాస్ రూమ్ ని ఒక ఎగ్జాంపుల్ గా తీసుకుంది. మరి ఇప్పుడు ఈనాడు చేసే మన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా మన ప్రభుత్వం ఒక ఎగ్జాంపుల్ గా తీసుకొని మన తెలంగాణ రాష్ట్రంలోనే ఇంప్లిమెంట్ చేయాలని కోరుకుంటూ, మరి ఇది తప్పకుండా మీ అందరికీ అవకాశంగా ఉపయోగపడుతుంది. మీరందరూ కూడా గెలిపించినందుకు మేము తప్పకుండా మీ అందరికీ రుణపడి ఉంటాము. ఇది ఒక్క ఫ్రేజే ఇన్ని 74 ఎకరాల్లో ఇది ఫేజ్ 1, మళ్ళీ ఫేజ్ 2, ఫేజ్ 3 వేరే వేరేగా ఇంప్లిమెంట్ చేస్తాము మన ప్రజలకు ఉపయోగపడేగా మా ట్రస్ట్ తరపున. మరి మన ఎమ్మెల్యే గారు కూడా ప్రభుత్వం తరపున ఎన్నో నిధులు తీసుకొచ్చి మీ అందరికీ మన పాలకుర్తి నియోజక ప్రజలకే కాకుండా మన పాలకుర్తి మన ఏరియాకి ఎంతో డెవలప్మెంట్ మాత్రం చేస్తుంది. తప్పకుండా మేము ఇక్కడ ఉండటానికే రావచ్చాము. మేము తప్పకుండా మీ అందరి మధ్యలో ఉండి నేను స్వచ్ఛంద సేవ చేసుకుంటూ మా కోడలైన yashaswini reddy MLA గారు ప్రభుత్వం తరఫున మీకు ఎమ్మెల్యేగా ఎంతో డెవలప్మెంట్ చేస్తుంది. తప్పకుండా మీ అందరికి కూడా రుణపడి ఉంటాము. మరి అదేవిధంగా మన మీడియా మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి ఇంకొకసారి మన ఎంతమంది ఎమ్మెల్యేగా మన రాష్ట్రానికి, మన పాలకుర్తి నియోజకవర్గానికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. Thank you.